Welcome back to my channel Jyothi styles and vlogs. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. నేనైతే గణేశుడి విగ్రహాన్ని కొనడానికైతే బయలుదేరినాము. చాలా వర్షం పడింది. పొద్దున్నుంచి చూస్తున్నాం ఎప్పుడు వర్షం తగ్గుతుందా, తీసుకోవాలా అని. ఇంకొక డౌట్ కూడా ఉండే, మంగళవారం తీసుకొచ్చుకోవద్దు, చెయ్యాలా లేదా అన్న డౌట్ కూడా ఉండే అనమాట. నేనైతే వినాయకుడిని కొనేసుకున్నా. ఒక్కొక్క వినాయకుడి రూపం అసలు ఎన్ని రూపాల్లో స్వామివారు ఉన్నారంటే సెలెక్ట్ చేసుకోవడానికి మాకు చాలా టైమే పట్టింది. కానీ చివరికి ఈ వినాయకుడైతే మాకు చాలా నచ్చాడు. కాకపోతే నాకు చాలా ఇష్టం మట్టి వినాయకుడు. కాకపోతే పిల్లలు అసలు ఇక వద్దు అది ఇది అనేసి అన్నారు. అందుకనే ఇక వాళ్ళ ఇష్టానుసారంగా అయితే నేను వాళ్ళకి నచ్చిన విగ్రహాన్ని అయితే కొనుక్కున్నా. నేను ఎలా చేసుకున్నానో మీకు చూపిస్తున్నా. ముందుగా అయితే పాలవెల్లికి పసుపు రాసి బొట్లు పెట్టి పీటలు వేసి పీట మీద పసుపుతో అలంకరించి ఆ తర్వాత బొట్లు పెట్టేసుకున్నాను. నాకు తెలిసిన పద్ధతిలో అయితే నేను చేసుకున్నా. ఏమన్నా మిస్టేక్స్ ఉంటే మీరు నాకు కామెంట్ రూపంలో కూడా చెప్పొచ్చు. నాకైతే తెలిసిన విధంగా వినాయకుడిని ఇలాగే నిలబెడతారని మాత్రం తెలుసు, అందుకే నేను అలాగే చేస్తున్నా. ఒక రెండు రోజుల ముందుగానే ఇల్లంతా దులిపేసుకొని, కర్టెన్స్ అన్నీ ఉతికేసుకుని, ఇల్లంతా క్లీన్ చేసేసుకొని, ముందు రోజు మనకి మంగళవారం కష్టమవుతుంది, సోమవారం కొనాలి పసుపు కుంకుమ ఇవన్నీ సెంటిమెంట్స్ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ చూసుకొని సోమవారం తెచ్చుకునేసరికి అయితే చాలా హడావిడి అయిపోయింది. అసలు టైమే సరిపోలేదు. మేము వినాయకుడిని కొనడానికి కూడా మాకు రాత్రి తొమ్మిది పద పది అయిపోయింది. అసలు మేము చాలా లేట్గా కొన్నాం వినాయకుడిని. ఇక మంగళవారం రావడంతో కొంచెం పనులు ముందు రోజే చేసుకోవడం అనేసరికి చాలా కష్టమైపోయింది. ఎలా అయినా సరే ఇక ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకున్నాను నేనైతే. అసలు వినాయకుడిని పెట్టాలా వద్దా అని కూడా అనుకున్నాను. నాకు కొంచెం మనసు అసలు బాగోలేదు, ఈసారి వినాయకుడిని పెట్టాలా లేదా అని. ముందుసారి కూడా నేను వినాయకుడిని పెట్టలేదు, అంతకు ముందు సంవత్సరం అయితే పెట్టిన. వేలంపాట వేస్తే మా మరదలు లడ్డు తీసుకుంది. ఈసారి మా అమ్మ వాళ్ళే నాకు వినాయకుడిని కొనిచ్చారు. ఎందుకంటే అంతకుముందు లడ్డు వాళ్ళు తీసుకున్నారని ఈ వినాయకుడిని అయితే మా తమ్ముడు దగ్గరుండి మరి నాకు ఈ వినాయకుడిని కొనిచ్చిండు.
నేను వద్దు, నాకు మనసు బాగోలేదని నేను అనుకున్నా నా మనసులో. కాకపోతే పిల్లలు కూడా మమ్మీ పెడదాం, అసలు ఏ మండపాల్లో చూసినా గణేషులు మండపాలు వేసేసారు. ఈ పిల్లలు చూస్తేనే వాళ్ళకి మమ్మీ పెడదాం మమ్మీ పెడదాం అనేసి అనడం మూలంగా ఇక నేను ఒప్పుకోవాల్సి వచ్చింది. మా తమ్ముడు కూడా ఇక తీసుకెళ్ళి కొనివ్వడంతో సరే అని నేను పండగ చేసుకున్నాను. ఈసారి నా మనసు కానీ నాకు అసలు ఏం మనశ్శాంతిగా లేదు. ఈసారి పెట్టినందుకు స్వామి నాకు మనశ్శాంతిని కలిగిస్తే నెక్స్ట్ టైం ఇంతే ఆనందంతో చేసుకోవాలి స్వామి అని అయితే నేను చేసుకున్నా అన్నమాట. స్వామివారిని పెట్టిన తర్వాత పూజలో ఉండి నేను కొన్ని కష్టాలు స్వామివారిని కూర్చోపెట్టిన తర్వాత స్వామివారి పూజలో కానీ స్వామివారికి చేసే ప్రతి పూజ డెకరేషన్ అన్నీ పొద్దున్నుంచి నేను స్వామి ధ్యానంలోనే ఉంటూ మొత్తం స్వామికి అన్నీ అలంకరించి ఆ దాంట్లో నా కష్టాలు నా బాధలు చాలా మర్చిపోయినా నేను. అసలు అంటే ఏంటో తెలియదు అనే అంత లీనమైపోయినా. అలా చేస్తూ ఉంటే నాకు అనిపించింది, మట్టి వినాయకుడిని నేను పెడతానంటే పిల్లలు వద్దన్నారు, కానీ పసుపు వినాయకుడిని చేస్తేనన్నా నా కష్టాలు పోతాయేమోనని చేస్ స్వామివారిని చేస్తుంటే కూడా నేను అనుకుంటూ ఉన్నా, స్వామి నాకు ఆ బస్ట్ కాద బాధలు కష్టాలు అన్నీ తీరి నేను ఈ కష్టాల నుంచి బయటపడేలా చూడు స్వామి అని అయితే చేసుకుంటూ వినాయకుడిని అసలు నాకు చిన్నప్పటి నుంచి వినాయకుడిని చెయ్యడం రాదు. నేను ఎప్పుడు చెయ్యాలన్న ఆలోచన కూడా నాకు రాలేదన్నమాట. అందుకనే ఇప్పుడు పసుపు వినాయకుడిని చేద్దాం, అసలు నాకు వస్తుందా లేదా అనుకున్నా. ఫస్ట్ టైం నేను పసుపు వినాయకుడిని చేసిన, ఎలా ఉందో మీరే చెప్పాలి. భక్తి భావంతో మొదలుపెట్టిన ఏ పనైనా సక్సెస్ అవుతుంది అని నాకైతే అనిపించింది. పసుపు వినాయకుడిని చేసిన తర్వాత స్వామివారిని చేసి నా తృప్తితో నేను పసుపు వినాయకుడిని చేసిన నాకు చాలా హ్యాపీ అనిపించింది. స్వామికి ముందు తాంబూలం ఇచ్చి అక్షంతలు వేసి ఆశీర్వాదం తీసుకునేదాకా నాకు మస్తు అనిపించింది. మనం చేసిన వినాయకుడిని మనమే పూజిస్తే అసలు ఆ సాటిస్ఫాక్షన్ మాటల్లో చెప్పలేం మనం. చా స్వామివారి చేసిన తర్వాత ఇక మా పిల్లలకి చెప్పిన, మమ్మీ చాలా బాగా చేసినావు అన్నారు. మీరు కూడా చెప్పండి, నేను పసుపు వినాయకుడిని ఫస్ట్ టైం అయినా బాగా చేశానా లేదా అని. ఇక పిల్లలు ఇద్దరితో పూజ చేయించిన, పిల్లలకి వినాయకుడు చాలా ఇష్టం అని పిల్లలతోనే పూజ చేయించిన, నేను కూడా కొంచెం ఇన్వాల్వ్ అయినా. మా పూజ అయితే చాలా లేట్ అయిపోయింది. మా అబ్బాయికి అయితే ఫుల్ నిద్ర వస్తుంది. లేట్గా చేసే టైం చెప్పా చెప్పాను కదా నాకు కొంచెం మనసు బాగోలేదని, ఇక అయితే లేట్ అయిపోయింది. స్వామివారి పూజ అయిన తర్వాత ఈ వీడియో తీశాను. ఎలా ఉందో, స్వామివారిని చూస్తే మీకు ఏమనిపించిందో, స్వామివారి కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలా అనిపించిందో, నా పూజ మీకు నచ్చితే కామెంట్ చేయండి. జై బోలో గణేష్ మహారాజ్కి. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన ఫస్ట్ లాంగ్ వీడియో ఇది. Thank you by watching.